మొన్న మొన్న బీచ్లో కళ్యాణ మండీ గాజిరెడ్డి గాజిరెడ్డి గాదిగా మొన్న మూడు వారాల క్రితం ఆదివారం మూడు వారాల క్రితం ఆదివారం రోజు మేడం గారు వచ్చారు ఏ మేడం గారు ఆ భారత్ గారు మేడం తెలియదు నాకు అంత పేరు చెప్తాను భారత్ గారు వచ్చాట రాత్రి ఏడు గంటల నుంచి కారులో టౌన్లో షికారు చేశారట అవి ఎత్తుకున్నప్పుడు అది కనపడుతుంది పాపం కది ఆ బా రాజుగారు బ్రహ్మాండ కట్టించారు మైసూర్ కోట ఈ కోట ఇది చూసి రాయి బ్రహ్మాండకున్నాడు కారు ఆఫ్ చేశారట బేరమ్ గారు చాలా బాగుందన్న కావాలి కావాలని చోడు ఎంత గౌరవండి ఇది నాకు కావాలి ఇది మాట్లాడండి మర్చి రాజుగారి కబురు మేడం గారు ఇష్టపడుతున్నారండి కావాలన్నారు ఇచ్చేయండి భయా పెట్టండి డబ్బులు ఇస్తే డబ్బులకే డబ్బులకంటే ఎంతగా తేలిపడి పంపన్నారు బాగుంటుంది కదా లేదు సార్ నేను కష్టపడి కట్టుకున్నాను నా మొదటి నుంచి నా ఆహా ఆలోచిస్తుంది నేను ఎవరు సార్ అన్నారు ఇవ్వాలన్నారట నేను ఇవ్వను సార్ అన్నారు మూడు రోజుల తర్వాత కలెక్టర్ గారు పంపించారు సెక్షన్ అది ట్వంటీ టూ ఏ ఆ బిల్డింగ్ కలిసిపోయి సంవసారం అయిపోయి అది పెళ్లిళ్ళే బ్రహ్మాండం చేసుకుంటూ కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ పంపిస్తారు ఇప్పుడు ఈ రాజుగారు అన్నీ పో పెళ్ళి కలెక్టర్ గారిని కలిస్తే ఏంటి సార్ పది సంవత్సరాలు అయిపోయింది నేను కట్టుకోని ఇప్పుడు ఏంటంటే ట్వంటీ టూ ఇయర్ ఇచ్చారు ఎందుకోజుగారు పెద్ద ఆయన మీరు వయసు మళ్ళీ ఎందుకండి బాధపడతారు వెళ్ళిపోయి వెళ్ళిపోయి అందులో అయితే మాట్లాడేసుకోండి సార్ అన్నారట కలషన్ గారు కలషన్ గారు లాంటి వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ మనం మాట్లాడి ఎంతవరకు సపోర్ట్ ఏ బ్రోకర్ ఇచ్చేస్తా కలసర ఆకి కలెక్టర్ నేను చూసుకుంటాను నేను న్యాయం చేస్తాను చేస్తాన కలెక్టర్ ఇది మాట్లాడికి సార్ మీకు ఇది కూడా అన్నట్టు పరిపాలించే విధానం